గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళి నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. రూపమే నీవని ఊపిరి నీదని ఎన్నడూ ఆగని పయనమే నీదని. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళి నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. మాయదారి పిల్లడా చెయ్యి వేయకక్కడా,
ఎక్కడ
అక్కడ మల్లెపూల తీరుడా తొంగి చూడకక్కడా,
ఎక్కడ
అక్కడ
మజాగుంది బామా చలిగాలి తామా బలాయేల బామ బంగారులో.
మాయదారి పిల్లడా చెయ్యి వేయకక్కడా,
ఎక్కడ
అక్కడ మల్లెపూల వీరుడా తొంగి చూడకక్కడా. మమ్మమ్మమ్మమ్మమ్మ మా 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 మామయ్యది మొగలపూడు, మా నాన్నది పాలకుళ్ళు, మామయ్యది మొగల చూడు, మా నాన్నది పాలకొల్లు. మగవాళ్ళకొచ్చిన పెళ్ళికి సై అంటూ పిఠాపురం వచ్చాక ప్రేమలోన పడ్డాడే దుమ్మారే డుమ్మ డుమ్ డుమ్, డమ్మారే పాల డమ్ డమ్, డుమ్మారే డుమ్మ డుమ్ డుమ్, డమ్మారే పాల డమ్ డమ్.
P P P P P P P P P పిల్లా నిన్ను ఒప్పిస్తానే, నీ పెద్దోళ్ళను ఒప్పిస్తానే, పిల్లా నిన్ను ఒప్పిస్తానే, నీ పెద్దోళ్ళను ఒప్పిస్తానే. పిడకడంత నడుముదాన పెడికి సై అంటూ, పిడకడంత నడుముదాన పెళ్ళికి సై అంటూ, పిఠాపురం వచ్చాక ప్రేమలోన పడ్డాను డుమ్మారే డుమ్మ డుమ్ డుమ్ డమ్మారే పాల డమ్ డమ్. చింగల్లో చింగ దొరికింది బొంగ, కసుబు సయ్యంగా నీ మూతై బంగ, కసుబు సయ్యస్సై పోవంగా. సింగ్ చీమ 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 కాదు చిరునామా ప్రేమ తెలుసుకోయే బామ. చీమ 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 కాదు చిరునామా ప్రేమ తెలుసుకోయే బామ.
చింగల్లో చింగ దొరికింది బొంగ, నీ మూతై బంగ నీ మూతై బొంగ, కసువు సయ్యస్సై పోవంగా. సీమ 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 కాదు చిరునామా ప్రేమ తెలుసుకోయే భామ. సీమ చీమ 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 కాదు.
కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన.
రామ పాదమే సీత ప్రాణము, రామనామమే సీత గానము. ఆ రామయ్య సీతమ్మ అనురాగ బంధం ఎంత మధురము.
కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలే.